Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో తోటకూర రైసు. తోటకూర రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా పిల్లలకి లంచ్ బాక్స్లోకి, ఆఫీస్ వెళ్ళే వాళ్ళకైనా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సింపుల్గా అయిపోతుంది. మార్నింగు మనం ఏం చేయాలో తెలియనప్పుడు ఇలా ఒకసారి తోటకూర వేసి రైస్ ప్రిపేర్ చేయండి. అలాగే ఆకుకూర తినని వారికి కూడా ఇలా తోటకూర రైస్ కలిపి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు తోటకూర రైస్ కోసం నేనైతే ఒక మూడు కట్టల తోటకూర తీసుకుంటున్నాను. దీన్ని కాడలు తీసేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. తోటకూర మొత్తం ఇలా కట్ చేసుకొని ఇప్పుడు నేనైతే ఇలా ఒక చిల్లుల బౌల్లో వేసుకొని దీన్ని టూ త్రీ టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోనే ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఆకును కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ ఈ తోటకూరను మనం ఫ్రై చేసుకోవాలి. ఈ తోటకూర మనకి కొంచెం వాటర్ మొత్తం పోయి దగ్గర పడేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు. చూడండి, ఇలా వాటర్ మొత్తం ఇనికిపోయేదాకా ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకొని కూల్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న తోటకూర పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ప్యూరీ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ఒక కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి, ఆ తర్వాత ఫైవ్ సిక్స్ వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ పల్లీలు, ఆ తర్వాత ఇందులో ఒక ఫైవ్ సిక్స్ జీడిపప్పు పలుకులు వేసుకుంటున్నాను. ఇలా జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈ రెసిపీ కనుక మీరు చేస్తే ఇందులో నెయ్యి అయినా సరే లేదంటే బటర్ అయినా వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇందులో ఒక ఆనియన్ని చిన్నగా ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. ఉల్లికాడల్ని ఇలా చిన్నగా కట్ చేసి కూడా వేసుకోవాలి. ఉల్లికాడలు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఉల్లికాడలు వేస్తే మనకి టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది తోటకూర రైసు. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి ప్యూరీ చేసుకున్న ఈ తోటకూరను కూడా ఇందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తోటకూరను ఇలా ప్యూరీలాగా కాకుండా డైరెక్ట్ ఆకును కూడా వేసుకొని వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత అందులో రైస్ కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ పిల్లలు అలా ఆకుల్లాగా కనిపిస్తే తినరు కాబట్టి ఇలా గ్రైండ్ చేసి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తం వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ మరీ ఎక్కువ వేయకూడదు, ఒక త్రీ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులో ఇంకొక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఒక్క వన్ మినిట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఈ తోటకూరకి సరిపడా రైస్ కూడా వేసుకొని మంచిగా ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీరు రైస్ని కలిపి కూడా పక్కన పెట్టుకోవచ్చు. నేను డైరెక్ట్గానే ఉడికించుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా ఉండలు లేకుండా మంచిగా రైస్ పొడి పొడి అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి. ఈ తోటకూర పేస్ట్ మొత్తం రైస్కి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే మనకి తోటకూర రైసు చక్కగా రెడీ అయిపోతుంది. నేను డైరెక్ట్ వేడన్నమే వేసాను కాబట్టి ఒక వన్ మినిట్స్ అయితే ఇలా ఉడికించుకుంటున్నాను. మీరు గనక కూలైన రైస్ గనక వేస్తే ఒక టూ మినిట్స్ హీట్ అయ్యేంత వరకు ఉంచుకొని ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ తోటకూర రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఆఫీస్ వెళ్ళే వాళ్ళకైనా పిల్లలకైనా ఇలా సింపుల్గా ఈజీగా అయిపోయేలాగా ఇలా చేసి పెట్టండి. పిల్లలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది ఈ తోటకూర రైసు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.